చిత్ర నిర్మలమ్మని చిన్న కోడల కోసం మీరు ఏవో ఒక నగలు కొనిపెట్టే ఉంటారు కదా, త్వరగా వెళ్ళి వాటిని తీసుకురండి అని చెప్పి అంటూ ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్న అన్ని నగలతో పాటు ఆరు నగలు కూడా తీసుకుని వస్తే మనం సెటిల్ చేసుకుందామని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. దాంతో బాగి ఆరు అక్కకి సంబంధించిన ఏ నగలైనా సరే ఎవరు ముట్టుకోవడానికి వీల్లేదు, ఇది ఆయన మాట అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో చిత్ర మాటే కదా మార్చేద్దాం అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే వినోద్ చిత్ర అంటూ గట్టిగా అరుస్తాడు. ఆరు వదిన నగలు ఎవరు ముట్టుకోవడానికి వీల్లేదు, అన్నయ్యకి అలా ఎవరు ముట్టుకున్నా కూడా ఇష్టం ఉండదు అని చెప్పి వినోద్ అంటూ ఉంటాడు. అది కాదు వినోద్, నేను ఆరు నగలు ఎందుకు అడుగుతున్నానంటే మన పెళ్ళి ఎలాగో అనుకోకుండా హడావిడిగా జరిగిపోయింది. పెళ్ళిలో నేను అన్ని నగలు పెట్టుకోలేకపోయాను. ఇప్పుడు కనీసం మన మొదటి రాత్రి రోజైనా అన్ని నగలు పెట్టుకోవాలని ఉంది. నాకంటూ ఎవరున్నారు చెప్పు. అందుకే ఆరుని నా సొంత అక్కలాగా భావిస్తూ తన నగలు వేసుకోవాలని అనిపించింది, అందుకే అడుగుతున్నాను అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. దాంతో బాగి, చూడు చిత్ర, నీకు వేసుకోవాలని ఉంటే నా నగలు వేసుకో, అంతేకాని ఆరు అక్క నగలు మాత్రం ఇంకెప్పుడు అడగొద్దు అని చెప్పి బాగి అంటూ ఉంటే, సరే బాగి, నువ్వు చెప్పావు కాబట్టి ఆరు నగలు ఇంకెప్పుడు కూడా అడగను, కానీ ప్రస్తుతం నాకు వేసుకోవటానికి నగలేవీ లేవు అని అంటూ ఉంటే ఇప్పుడే వస్తాను అంటూ బాగి గదిలోకి వెళ్ళి తన నగలన్నీ కూడా తీసుకొచ్చి చిత్ర చేతికి ఇస్తూ ఉంటుంది. ఇక అమర్ అది చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఏంటమ్మా బాగి, నువ్వు క్షణం కూడా ఆలోచించకుండా నీకోసం తీసుకున్న బంగారం అంతా కూడా చిత్రకి ఇచ్చేసావేంటి అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. దాంతో బాగి, అత్తయ్య గారు, నాకు బంగారం మీద అంత ఇష్టం ఏమీ ఉండదు, మన కుటుంబం సంతోషంగా ఉంటే నాకు అంతే చాలు, కుటుంబంలో ఎవరు బాధపడినా సరే నేను చూడలేను అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు ఆరు, బాగి అంత మంచితనం పనికిరాదు బాగి, అత్తయ్య మామయ్య ఇద్దరు కూడా ఎంతో ప్రేమగా ఆ నగలు నీకు చేయించారు, అటువంటిది నీ నగలన్నీ దానికి ఇచ్చేస్తావేంటి అని చెప్పి ఆరు ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. గుప్తా గారు చూసారా, నా చెల్లెలి మంచితనమే తనకు శాపమవుతుంది అని చెప్పి ఎంతో బాధపడుతూ ఉంటుంది. ఇక అమరు కూడా బాగి అలా నగలు ఇచ్చేసినా కూడా ఏమీ మాట్లాడకుండా గదిలోకి వెళ్ళిపోతాడు. తర్వాత చిత్ర, అత్తయ్య గారు మామయ్య గారు మా పెళ్ళి జరిగిపోయింది, మరి తర్వాత జరిపించాల్సిన కార్యక్రమాల గురించి ఏమైనా ఆలోచించారా అని చెప్పి అంటూ ఉంటుంది.
తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు ఏంటమ్మా అని నిర్మలమ్మ అంటూ ఉంటే, అదే అత్తయ్య గారు, మా ఇద్దరికి శోభనం జరిపించాలి కదా, ఆ విషయం గురించి పెద్దవాళ్ళుగా ఈ విషయం మీకు చెప్పక్కర్లేదు అనుకోండి, కానీ మీరు ఏమీ మాట్లాడట్లేదని నేనే మీకు చెప్తున్నాను అని చిత్ర అంటూ ఉంటుంది. ఇక చిత్ర అలా అనగానే ఇప్పుడే పంతులు గారిని పిలిపిస్తామమ్మా, ఒకసారి ఎప్పుడు ముహూర్తం బాగుందో కనుక్కుంటామో అని నిర్మలమ్మ సదాశివం గారు ఇద్దరు కూడా చెబుతూ ఉంటారు. చిత్ర వినోద్ ఇద్దరు అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత నిర్మలమ్మ సదాశివం గారితో, ఏమండి ఏంటండి ఈ అమ్మాయి కొంచెం కూడా సిగ్గు లేకుండా అన్నీ ఇలా మాట్లాడేస్తుంది, ఈ అమ్మాయి వచ్చి రెండు రోజులు కావడం లేదు, అప్పుడే బాగిని గాయపరిచింది, బాగి నగలన్నీ కూడా తీసేసుకుంది, ఆరు నగలు కూడా అడుగుతుంది, ముందు ముందు ఇంకేం చేస్తుందో ఏంటో నాకు చాలా భయంగా ఉందండి అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటే, అత్తయ్య గారు మీరేమీ కంగారు పడకండి, నేనున్నాను కదా చూసుకోవడానికి, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి బాగి వాళ్ళకి ధైర్యం చెప్తూ ఉంటుంది. తర్వాత బాగి గదిలోకి వచ్చేసిన తర్వాత అమర్ బాగితో, ఏంటి బాగి నువ్వు చిత్ర అడగగానే నగలన్నీ అలా ఇచ్చేసావని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో బాగి, చిన్నప్పటి నుండి నాకు గోల్డ్ మీద అంత ఇంట్రెస్ట్ ఉండేది కాదండి, అత్తయ్య మామయ్య ఇద్దరు కూడా ఎంతో ప్రేమగా ఆ నగలు తీసుకునేసరికి నేను వాటిని కాదనకుండా తీసుకున్నాను. కానీ ఈరోజు చిత్ర మామయ్యని అత్తయ్యని అలా నగల గురించి నిలదీయటంతో వాళ్ళు బాధపడకూడదని, వాళ్ళు చిత్ర ముందు తలదించుకోకూడదని నేను నా నగలను తనకి ఇచ్చేశాను. అయినా నగలు ఇచ్చేసినందుకు నాకేమీ బాధగా లేదు, ఎందుకంటే నాకు ఈ ఒక్కటే చాలు, ఇదే నాకు ఎంతో విలువైన నగ అంటూ తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని అమర్కి చూపిస్తూ ఉంటుంది. ఇక దాంతో బాగి తాళిబొట్టుకి ఎంత విలువిస్తుందో తెలుసుకున్న అమర్ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. బాగి, నువ్వు నేను కట్టిన తాళికి ఎంత విలువిస్తున్నావు, కానీ నేనే నిన్ను సంతోషంగా చూసుకోలేకపోతున్నాను అని చెప్పి అమర్ మనసులో అనుకుంటాడు. ఇక ఇంతలో అమర్కి అర్జెంటుగా ఫోన్ రావడంతో బాగి, నాకు అర్జెంటుగా ఫోన్ వస్తుంది, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో పంతులు గారు కూడా చిత్ర వినోదుల శోభనానికి ముహూర్తం పెట్టడం కోసం అని చెప్పి ఇంటికి వస్తారు. పంతులు గారు ఇంటికి వచ్చి పంచాంగం తిరిగేస్తూ ఉంటే ఇక ఆరు, ఇదేంటి పంతులు గారు ఇంటికి ఎందుకు వచ్చి ఉంటారు అని చెప్పి అలా కిటికీ దగ్గరికి వచ్చి నిలబడి చూస్తూ ఉంటుంది. చిత్ర వినోదుల శోభనం జరిపించడం కోసమే ముహూర్తం పెట్టడానికి పంతులు గారిని రమ్మన్నారన్న విషయం తెలుసుకున్న ఆరు, ఇప్పటి వరకు బాగీకి ఆయనకి శోభనం జరగలేదు, అటువంటిది నిన్నగాక మొన్న పెళ్లి చేసుకున్న వీళ్లకు శోభనం అవసరమా అని చెప్పి ఆరు, గుప్తా గారు నేను ఏదనుకుంటే అది జరిగిపోతుంది కదా, ఇప్పుడు పంతులు గారి నోటి నుండి ఆయనకు బాగీకి శోభనం జరగాలని కోరుకుంటాను, అప్పుడు జరిగిపోతుంది కదా అని చెప్పి ఆరు పంతులు గారు ఇప్పుడు మీరు ఏం చెప్పాలంటే పెద్ద కొడుక్కి శోభనం జరగకుండా చిన్న కొడుక్కి శోభనం అవ్వకూడదని, అలా జరిగితే ప్రాణగండం అని చెప్పాలి అంటూ ఆరు గట్టిగా కోరుకుంటుంది. ఇక అలా కోరుకోగానే పంతులు గారు ఒక్కసారిగా షాక్ అయినట్టుగా పంచాంగాన్ని టేబుల్ మీద పెట్టేస్తారు. ఏమైంది పంతులు గారు, ముహూర్తం పెట్టమంటే అలా అయిపోయారేంటి, ఏదైనా సమస్య అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. చిన్న సమస్య కాదమ్మా, చాలా పెద్ద సమస్యే. ఈ మధ్య ఈ ఇంట్లో ఆరు నెలల క్రితం మరొక పెళ్లి కూడా జరిగింది కదా అని చెప్పి అంటూ ఉంటే, అవును పంతులు గారు, మా పెద్ద అబ్బాయికి రెండో పెళ్లి జరిగింది అని చెప్పి నిర్మలమ్మ సదాశివం గారు ఇద్దరు కూడా అంటూ ఉంటారు. అయితే సమస్య అక్కడే మొదలైంది. పెద్దబ్బాయికి పెద్ద కోడలికి ఇప్పటి వరకు శోభనం జరగలేదు. వాళ్ళకు శోభనం అవ్వకుండా చిన్న కొడుక్కి చిన్న కోడలికి శోభనం జరిగితే అప్పుడు చిన్న కోడలికి ప్రాణగండం అని చెప్పి తను చచ్చిపోతుందని పంతులు గారు చెప్పడంతో, అమ్మో అయితే వద్దులేని పంతులు గారు, వాళ్ళ శోభనం జరిపించిన తర్వాతే మాకు జరిపించండి అని చిత్ర అంటూ ఉంటుంది. ఇక అలా ఆరు చిత్ర వద్దనే వీలు లేకుండా కావాలని పంతులు గారి నోటితో ఆ విధంగా చెప్పిస్తుంది. అలా అయితే ముందు మీరు పెద్దబ్బాయి సంగతి చూడండి అమ్మా, వాళ్ళిద్దరికీ ఈరోజు రాత్రికి దివ్యమైన ముహూర్తం ఉంది కాబట్టి ఈరోజు రాత్రికి శోభనం జరిపించండి, ఆ తర్వాత నేను చిన్నబ్బాయి కార్యానికి ముహూర్తం పెడతాను అని చెప్పి పంతులు గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక దాంతో నిర్మలమ్మ సదాశివం ఇద్దరూ కూడా పంతులు గారు చాలా మంచి విషయం గుర్తు చేశారు, ఇప్పటి వరకు మనం ఈ విషయం గురించి ఆలోచించినా ఆలోచించలేదు. ఈ మధ్య అమర్లో కూడా మెల్లిమెల్లిగా మార్పు మొదలైంది. బాగీని వాడు ప్రేమించడం మొదలుపెట్టాడు కాబట్టి ఇప్పుడు వాడికి ఈ శోభనం గురించి చెప్తే ఖచ్చితంగా కాదన్నాడు అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. ఇక మనోహరి మాత్రం టెన్షన్ పడిపోతూ గదిలోకి వెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ శోభనం జరగకూడదు జరగకూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. చిత్ర మనోహరి దగ్గరికి వచ్చిన తర్వాత, మనోహరి, చిత్ర ఈ శోభనం జరగకూడదు, నువ్వే ఎలాగైనా సరే నాకు హెల్ప్ చేయాలి అని అంటూ ఉంటే, లేదు మనోహరి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయంలో నేను నీకు హెల్ప్ చేయను, ఎందుకంటే వాళ్ళ శోభనం జరగాలి, వాళ్ళకు జరగకుండా మాకు జరిగితే నాకు ప్రాణగండం అని నేను చచ్చిపోతానని పంతులు గారు చెప్పారు కదా, మరి అలా చెప్పిన తర్వాత కూడా నేను ఎలా సాయం చేయాలి అని చిత్ర అంటూ ఉంటుంది. అవన్నీ నువ్వు నమ్ముతావా చిత్ర అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో చిత్ర నమ్మకుండా ఎలా ఉంటాను మనో, ఒకవేళ నిజంగానే ఆయన చెప్పినట్టుగా జరిగితే నీ ప్రాణాలకేమీ నష్టం ఉండదు, చచ్చేది నేను కదా అని చెప్పి చిత్ర నువ్వు ఈ శోభనం ఆపడానికి ప్రయత్నిస్తే నేను జరగడానికి ప్రయత్నిస్తాను. ఈ ఒక్క విషయంలో ఈ ఒక్కసారికి నా మాట విను మనో, దయచేసి వాళ్లకు శోభనం జరగనివ్వు అని చిత్ర అంటూ ఉంటే అప్పుడు మనోహరి, లేదు చిత్ర, అలా జరిగితే అమర్ బాగి ఇద్దరు ఇంకా దగ్గరవుతారు. వాళ్ళిద్దరూ ఒక్కసారి ఒకటైతే ఇక వాళ్ళని విడదీయడం ఎవరి వల్ల కాదు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. చూడు మనో, నువ్వు కనుక ఈ శోభనం ఆపాలని ప్రయత్నిస్తే నీ గురించి నేనే ఇంట్లో అందరికీ నిజం చెప్పేస్తాను అంటూ చిత్ర మనోహరిని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి, ఇది ఈ ఇంటి కోడలయ్యి నాకు హెల్ప్ చేస్తానంది, కానీ చూస్తూ ఉంటే ఇదే నా మీద పెత్తనం చేసేలాగా ఉంది. అనవసరంగా దీని మాటలు నమ్మి దీన్ని ఈ ఇంటి కోడలు అవ్వడానికి హెల్ప్ చేస్తాను అని చెప్పి మనోహరి అనుకుంటుంది. మరో పక్క అమర్ ఇంటికి వచ్చేసరికి ఈ విషయం అమర్కి ఎలా చెప్పాలా అని బాగి సిగ్గుపడుతూ అమరు రాగానే మొహాన్ని పక్కకు తిప్పేసుకొని అక్కడున్న పెయింటింగ్ని తుడుస్తున్నట్టుగా నాటకం ఆడుతూ ఉంటుంది. ఇక దాంతో అమర్, బాగి నేను ఇటు మాట్లాడుతుంటే నువ్వు అటు తిరుగుతావేంటి, ఇలా రా, ఎందుకు వినోద్ చిత్ర ఇద్దరు వేరు వేరు గదుల్లో ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే దానికి కారణం మీరేనండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. నేనా, ఎందుకు అని అమర్ అంటాడు. పెద్దవాళ్లకు శోభనం అవ్వకుండా చిన్న వాళ్ళకి జరగకూడదట పంతులు గారు చెప్పారు, అందుకే వాళ్ళు విడివిడిగా ఉంటున్నారు అని బాగి అంటుంది. ఇక అలా బాగి చెప్పి సిగ్గుపడుతూ గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత నిర్మలమ్మ సదాశివం ఇద్దరు కూడా అమర్ దగ్గరికి వస్తారు. నానా అమర్, బాగీకి నీకు ఇప్పటి వరకు శోభనం జరగలేదు కదా, మీ ఇద్దరికి శోభనం జరగకుండా వినోద్ వాళ్లకు జరగకూడదని పంతులు గారు చెప్పారు. నువ్వు ఒక్కసారి ఊ అంటే మీ ఇద్దరి శోభనానికి ఏర్పాట్లు చేస్తామని చెప్పి నిర్మలమ్మ సదాశివం చెప్పడంతో అప్పుడు అమర్ సరే అమ్మా నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి ఏర్పాట్లు చేయండి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అమర్ ఆ మాట చెప్పగానే లోపల నుండి ఇదంతా వింటున్న బాగి ఎంతగానో సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత అమర్ రాథోడ్తో, రాథోడ్, ఇప్పటి వరకు ఏ ఒక్కరోజు కూడా నేను బాగిని సంతోషంగా చూసుకోలేదు, కానీ ఈ రోజు నుండి నేను బాగితో కొత్త జీవితాన్ని మొదలు పెట్టబోతున్నాను. ఆరుని ఎలా అయితే ప్రేమించానో బాగిని కూడా నేను అంతే ప్రేమగా చూసుకోబోతున్నాను అని చెప్పి అమర్ రాథోడ్కి చెప్పడంతో ఇక రాథోడ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఆ రోజు ఆరు కూడా బాగి అమర్ ఇద్దరు ఒకటవబోతున్నందుకు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక బాగి ఎంతో అందంగా రెడీ అయ్యి పాల గ్లాస్ తీసుకుని గదిలోకి వస్తుంది. ఇక అప్పుడు అమర్ బా బాగిని దగ్గరికి తీసుకొని, నీతో ఒక విషయం చెప్పాలి బాగి, ఇన్ని రోజులు నేను నిన్ను ప్రేమిస్తున్నానన్న విషయం నాకే అర్థం కాలేదు, కానీ ఈ మధ్య నీ మీద నాకు ప్రేమ మొదలైందన్న విషయం నేను తెలుసుకున్నాను. I love you బాగి అని చెప్పి అమర్ బాగీకి I love you చెప్తాడు. ఇక ఆ తర్వాత బాగీ కోసం అని చెప్పి ఎంతో ప్రేమగా ఒక నెక్లెస్ని గిఫ్ట్గా ఇస్తూ తనే స్వయంగా బాగి మెడలో వేస్తూ తన నుదుటిన ముద్దు పెడుతూ ఉంటే ఇక అమర్ చూపించే ప్రేమకి బాగి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ విధంగా మొత్తానికి అమర్ బాగి ఇద్దరు అయితే ఒకటవుతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.